అది పేరుకే పెద్ద ఆసుపత్రి. అక్కడ రోగుల సమస్యలు ఎవరికీ పట్టవు. పేద రోగుల ఆర్తనాదాలు వినేవారే కరువయ్యారు. దర్జాగా అక్రమాలు చేసినా పట్టించుకునే వాళ్లే లేరు. ఇటీవల హాస్పిటల్లో దొంగ డాక్టర్ వ్యవహారం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అసలు తిరుపతి రుయాలో ఏం జరుగుతోంది?
తిరుపతి రుయా ఆసుపత్రి ప్రతిష్ట రోజురోజుకు దిగజారిపోతోంది. రాయలసీమ, నెల్లూరు జిల్లాల పేదలకు ఇది సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి అనే పేరుంది. అయితే ఆసుపత్రిలో అంబులెన్స్ నుంచి షాపుల వరకు అన్ని అక్రమాలకు అడ్డాలుగా మారిపోయాయి. ఇందుకోసమే కొన్ని గ్యాంగులు ఆసుపత్రిలో తిష్టవేశాయి. అవుట్సోర్సింగ్ సిబ్బంది నియామకంలో ఆసుపత్రి డెవలప్మెంట్ సొసైటీ సిఫారసుల హవా నడిచిందన్న విమర్శలు ఉన్నాయి. పారిశుద్ధ్య విభాగంలో అవసరమైన దానికంటే తక్కువ సిబ్బందిని నియమించి రికార్డులో మాత్రం ఎక్కువ మందిని చూపిస్తున్నారు. సిబ్బంది పేరిట ఆ వేతనాలు తమ అకౌంట్లో వేసుకుంటున్నారనే ఆరోపణలు ఉన్నాయి. సుమారు వంద మంది కార్మికులను నియమించకుండానే సొమ్ము చేసుకుంటున్నారు. వాటిపై విచారణ చేపట్టాలని గతంలోనే కూటమి నేతలు ధర్నాలు చేపట్టారు. సదరన్ ధ్రువపత్రాలు, ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మించే మోసగాళ్లు పెరిగిపోతున్నారు. ఆసుపత్రిలో వందలాది ఫోన్లు, ద్విచక్ర వాహనాలు చోరీకి గురయ్యాయి. పేరుకు పోలీస్ అవుట్పోస్టున్నా ఏమాత్రం నిఘా లేదు. సీసీ కెమెరాలు, భద్రతా వ్యవస్థ ఉన్నా రుయాలో చోరీలు మాత్రం ఆగడం లేదు. ఇక ఇటీవల రుయా ఆసుపత్రిలో అనస్థీషియన్ టెక్నీషియన్ అని చెప్పుకుంటూ తిరుగుతూ కడప జిల్లా వల్లూరుకు చెందిన శ్రీవాణి చోరీలు చేస్తూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడింది. డాక్టర్లాగా తెల్లకోటు వేసుకుని వచ్చి రోగులను బురిడీ కొట్టిస్తున్న శ్రీవాణిని రుయా ఆసుపత్రి సెక్యూరిటీ సిబ్బంది పట్టుకున్నారు. గతంలోనూ సత్యసాయి జిల్లా నరసంపల్లి తండాకు చెందిన బనావత్ సాయికుమార్ అనే యువకుడు ఈజీ మనీ కోసం నేరుగా రుయాకు వెళ్లి తెల్లకోటు వేసుకుని స్టెథోస్కోప్తో డాక్టర్నని నమ్మించాడు. అశోక్ అనే వ్యక్తి వద్ద ఉన్న మొబైల్ తీసుకోవడంతో పాటు బ్యాంకు ఖాతా నుంచి నలభై వేలు డ్రా చేశాడు. మోసపోయినట్టు గ్రహించిన అశోక్ తిరుపతి వెస్ట్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇక అంబులెన్సుల దందాకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ఆఖరికి ప్రభుత్వ వాహనం కూడా డబ్బులిస్తేనే కదులుతోంది. అంబులెన్స్ మాఫియాపై బీజేపీ నేతలు అధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం శూన్యం. ఆసుపత్రిలో వైద్యులు, సిబ్బంది పనితీరును పర్యవేక్షించే దిక్కు లేకుండా పోయింది. గతంలో ఆసుపత్రి పర్యటనకొచ్చిన వైద్యశాఖ మంత్రి సత్యకుమార్ రుయ్యాలో పరిస్థితి ఘోరంగా ఉందన్నారు. పద్ధతి మార్చుకోవాలని సిబ్బందిని హెచ్చరించారు. అయినప్పటికీ కింది స్థాయి సిబ్బంది తీరు మాత్రం మారటం లేదు. ఇప్పటికైనా రుయా సిబ్బందిపై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు రోగులు.